ఒక స్త్రీ వచ్చి యేసు ప్రభు పాదాల దగ్గరికి వచ్చి ఆ పాదాలకి అత్తరు రాసి ఆయన్ని ఎంతో ప్రేమిస్తుంది ఆమె. ఆ తల వెంట అసలుకి ఒక మనిషి మనని ఎవరినైనా ముట్టుకున్నా, మనం ఏమైనా టచ్ అయినా ముట్టనివ్వం. చేతులకి ఏమంటిందో కడుక్కో, నన్ను ముట్టేవెందుకు అని గొడవలకి వెళ్తాం. అలాంటిది ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆమె తల వెంట్రుకలతోని కాళ్ళన్నీ రాసి, చేతులకి రాసి అన్నీ చేసినప్పుడు కొంతమంది జనాలు చూశారు. ఏమిటి ఈయన్ని ఇలా రాస్తుంది ఏంటి అని అనుకున్నారు. అది జనాల దృష్టిలో ఏంటంటే రకరకాలుగా ఆలోచన చేశారు. కానీ అక్కడ ఆత్మీయంగా తెలుసుకోవాలనుకుంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన దైవ కుమారుడు, నీకు లోక రక్షకుడు అని సంగతి కొంతమందికి తెలుసు. ఆయన శరీరకంగా శరీరం ఇలాగా భూలోకానికి రాలేదు. శరీరం గురించి కానీ ఒక కోరికల గురించి కానీ ఆయన రాలేదు. ఆయన కేవలంగాను నేను దైవ కుమారుడు, నేనే రక్షకుడు, యేసు అనగా రక్షకుడు యాక్చువల్లీ. అది అలాంటి గొప్ప దేవుడి దగ్గరికి వెళ్ళి స్త్రీ వెళ్ళి ఆ తన తల వెంట్రుకలతోని ఒళ్ళల్లా రాస్తుంది. అది చూసి కొంతమంది రకరకాలుగా ఆలోచించారు. ఈమె ఎందుకు ఇలా రాస్తుంది అనేవాడు ఒకడు, ఈమె ఏం ఆలోచన ఉందో ఏమో అలా రాస్తుంది అన్నాడు ఒకడు, అవునులే అన్నట్టు. ఏంటి జనాలు సాతాను సంబంధ శరీర సంబంధమైన మనుషులే తప్ప ఆత్మ ఆత్మీయ ఆత్మీయ సంబంధమైన వాళ్ళు మాత్రం కాదు, ఆత్మీయంగా లేరు. ఎంత పాపపు లోకం, పాప పాపం ఆలోచనలే. అయితే ఈ స్త్రీ ఆయనకి ఎంతో ఇలువైన అత్తరు తీసుకొచ్చి తల వెంట్రుకలతోని కాళ్ళ దగ్గర నుంచి రాసుకొస్తుంది. నిజంగా గొప్ప మాటే కదా. ఆయన దైవకుమారుడని తెలిసి ఆయన కాళ్ళకి అత్తరు రాసి ఆవిడ ఎంతో నా దై తండ్రి, నా దైవ కుమారుడు, దేవుని దేవుడు, నా రక్షకుడు ఈయనే అని ఆవిడ పూర్తిగా ఆవిడ విశ్వసించింది. అది శిష్యులు ఆవిడ ఆయనతో పాటు వెళ్తుండ్రే కానీ వాళ్ళు ఇంకా అల్ప విశ్వాసంలో ఉన్నారు. ఈవిడ ఎందుకు ఆ తోమ అంటాడు అక్కడికి వచ్చేసి, అంత ఇలువైన అత్తరు ఎందుకు ఈవిడ ఇలా రాస్తుంది, అది అమ్మేసి బీదలకు మనం పెడితే బాగుండదు కదా అంటాడు ఆయన. బీదలు ఎల్లకాలం మీతోనే ఉందురు కాదా, నేను మాత్రం కొద్ది కాలమే ఉంటానని ప్రభువు చెప్పాడు. బీదలు ఎప్పుడూ ఉన్నారు భూమి మీద, భూమి ఎప్పుడు నుంచో మనం చూస్తానన్నాం. వాళ్ళకి సేవ చేయాలంటే ఎలాగైనా మనం సేవ చేయొచ్చు. కానీ మానవుడు అది చేయడు. దేవుడికి ఎప్పుడైతే అత్తరు ఇచ్చి ఆవిడ అంత అభిమానంగా ప్రేమిస్తుందో అప్పుడే ఈయన బీదలకి ఇది అమ్మేసి ఇచ్చేసి ఏ పెద్ద ధర్మాత్ముడిలాగా ఇది ఇచ్చేసి ఇది అమ్మితే చాలా డబ్బులు వస్తాయి, బీదలకి ఇస్తే ఎందుకు వేస్ట్ చేస్తున్నారు అంటాడు వాడు.
ఆ ఇస్కరియోతు యూదా ఆయన కొన్ని ముప్పై రెండు ముప్పై మూడు నాణ్యాలకి అమ్మేశాడు యేసు ప్రభుని. అంత ఆడు ఆ డబ్బు కోసం డబ్బు కోసం ఆయన ఏదో పెద్ద గొప్ప నీతి కబుర్లు చెప్పారు, అలాంటి చెప్తారు. అయితే అక్కడ ఈ స్త్రీ కాళ్ళు నుంచి తల వరకు మొత్తం అత్తరుతో రాసింది. ఎంతో ఆమె ఒక వ్యభిచారములో పట్టబడినప్పుడు ప్రభు ఆమెని, మీలో ఎవరైనా పాపం ఉన్నది లేదు అని చెప్పండి, అప్పుడు మీరు రాయి తీసి ఆమె వెయ్యండి అని చెప్పాడు. ఎవరు చెప్పలేకపోయారు. వాళ్ళ పాపాలని రాసేశాడు భూమి మీద. ఇదిగో నువ్వు చేసిన పని, నువ్వు చేసిన పాపం, నువ్వు చేసిన పాపం అని. మరి ఆమెని ప్రేరేపించిన వాళ్ళు ఎవరు? వీళ్ళే డబ్బులు ఇస్తామని ఆవిడికి ఆశ పెట్టి పాపం చేసిన వీలే. మళ్ళీ ఈ జనాలే రాళ్ళతో కొడతాన్నారు బుద్ధిమంతులాగా వచ్చేసి. ఈమె వ్యభిచారం చేసింది, రాళ్ళతో కొట్టండి కొట్టండి, మోషే ధర్మ ధర్మశాస్త్ర ప్రకారంగా ఈవిని రాళ్ళతో కూడా చంపవలసిందే అంటారు వీళ్ళు. అంటే మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఏంటంటే విసరించకూడదు, పదాజ్ఞలో ఉంటుండగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం, అలాగే నీ పొరుగువాని భార్యనైనా కానీ దేన్నైనాను నువ్వు ఆశించకూడదు అనేసాడు ఈ పదాజ్ఞలో. అంటే యెహోవా దేవుని ఆత్మ ఈ మోషేతో చెప్పిన మాట నిజమే. అప్పుడు దే అప్పుడు పరిశుద్ధుడు, పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి చూడనేరడు, బైబిల్ ఉంది. మోసేయి కూడా మోసేయిని కూడా సినాయి పర్వతం మీద మోసే చెప్పులతో వస్తున్నావు, ఇది అతి పరిశుద్ధ స్థలము అని చెప్పాడు. ఎందుకని దేవుని దగ్గర చాలా పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి. ఏ ఒక్క విచారం ఏవైనా తలంపులు ఉంటే మనిషి చనిపోయేవాడు ఆ రోజుల్లో. కానీ ఈ రోజుల్లో శిక్ష లేదనుకుంటానరా, ఇప్పుడు ఉంది. అలాగని మన ఇష్టానుసారంగా ఉండడానికి లేదు. కానీ అక్కడ యేసుప్రభు ఈ భూలోకానికి వచ్చేటప్పుడు ఆ స్త్రీకి మీలో ఎవరైనా రాయి విసిరినప్పుడు మీలో పాపం లేదని మీరు తెలివి ఉంది, మీలో పాపం లేదనేవాడు ఎవరైనా ఉంటే విసరండి అంటాడు. అందరూ పాపం చేసినాడు, అందరూ అసలు వీళ్ళే తయారు చేశారు ఆవిడని అలాగా. అప్పుడు ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇక మీదట నువ్వు పాపం చేయకము అనే పక్కకి అద్దుకొన్నాడు. ఒక మనిషి అద్దుకొన్నాడంటే ప్రేమ ఉంటేనే అద్దుకుంటుంది, మనం తెలుసుకోవాలి. తండ్రి పిల్లల్ని ఎప్పుడు చిన్న పిల్లల నుంచి పెద్ద అయ్యే వరకు పెంచి పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడాను, అత్తోరింటికి పంపించినప్పుడు కూడాను ఇలాగ చెయ్యేసి అమ్మ అని అద్దుకుంటాడు. అలాగే తల్లిని కూడా అద్దుకుంటాడు. ఈ అద్దుకోవడము అలాగే కొడుకును కూడాను ఆ దగ్గరికి చేర్చుకుంటాడు. అంటే ఇది ప్రేమ, అంతేగాని వేరే విధంగా ఏం కాదు. అలాగే ఆవిడ్ని కూడా చేర్చుకున్నాడు. మరొకరైతే అంటరాని వారు అంటరాని వారు, అమ్మ ఇక మీదట నువ్వు తప్పు చేయకమమ్మా అని అన్నాడు. అయితే అదంతా గ్రహించి ఆవిడ ఈ ఒక్క ఇలాంటి శిష్యులు కొంతమంది మనుషులు కన్నా ఆవిడ చాలా శ్రేష్టమైంది ఆమె. ఆమె అందుకే ప్రభు ఆమెకు ఒక మాట చెప్తున్నాడు, విస్తారమైన పాపం, నీ విస్తారమైన పాపములు క్షమింపునుగాక అనేశాడు. ఆవిడ ఎక్కువ చేసింది పాపాలు, కానీ ఎక్కువగా క్షమించాడు ప్రభు. అది పాపాలు ఎన్ని చేశాడనే విషయం గట్ట కాదు అక్కడ, నీవు ఎంత ప్రేమించావు, మనం ఎంత ప్రేమించామనే విషయం. మనం ఎక్కువగా ప్రేమించినప్పుడు ఎక్కువ పాపములు క్షమించబడతాయి, అంతేగాని అవదు. మనం ఎంత డబ్బు ఇస్తే అంత సరుకు కొంటాం, ఏదైనా అంతే కదా. వంద ఇస్తే వందకు తగ్గ మామిడి పళ్ళు ఇస్తాడు, ఒక డజన్ అనుకుంటాం వంద. రెండు వందలు ఇస్తే రెండు డజన్లు ఇస్తాడు, మూడు వందలు ఇస్తే మూడు డజన్లు ఇస్తాడు. నువ్వు ఎంత డబ్బు ఇస్తున్నావు అంత, అలాగే నువ్వు ఎంత ప్రేమ దేవునికి చూపిస్తున్నావు అంత క్షమించేస్తాడు. అందుకే నీ విస్తారమైన పాపములు క్షమించబడ్డాయని గారు శిష్యులందరూ కింద మీద చూస్తారు, మనకి ఎప్పుడు చెప్పలేంది ఆవిడ చెప్తున్నాడే, ఇది గొప్ప మాటలు, ఇది ఏంటి కదా అంటాడు. అప్పుడు కూడా ఆ అల్ప విశ్వాసంతో ప్రభు ఏంటంటే నీ విస్తారమైన పాపములు క్షమింపబడిన కాక అంటే ఆవిడ విస్తారంగా నిజంగా ప్రా తప్పు చేసింది, కానీ ఎక్కువగా ప్రేమించింది, అది గొప్ప విషయం. వీళ్ళెవరూ ఆ దేనారాలు ఇచ్చేసి దేనారములు ఇచ్చేసి ఆ ఒక అత్తరు కొన్ని ఎవరూ లేరు, ఎన్నో దేనాలు లేదు అప్పుడు రోజుల్లో చెప్పాలంటే. ఆవిడ కొని ఆవిడ తిండి మానేసి ఆవిడ అసలుకేమి ఇంట్లో ఉంచుకోకుండా మొత్తం డబ్బులు పెట్టి తండ్రిని నిజమైన దేవుడు నన్ను రక్షకుడు వచ్చాడు అని ఆవిడ నుంచి పాపం విడిచిపెట్టేసి ఆమె కాళ్ళ దగ్గర ఆయన కాళ్ళ దగ్గర పడి తండ్రి అని ఆ అత్తరుని రాస్తుంది. ఆవిడ ప్రేమ ఎంత గొప్పదో మీరు తెలుసుకోండి. మరి మన పా పాపములు క్షమించబడాలంటే ఇంకా కుప్ప కుప్పలు డబ్బు దాచేయడం కాదు, మన దగ్గర ఉన్నదంతా పట్టుకెళ్ళి ఆయనకు మనస్ఫూర్తిగా అర్పించినప్పుడు, పాదాల దగ్గర పడినప్పుడు మనకు క్షమాపణ కలుగుతుంది. అలాగే యూదారాజులు రెండేళ్ళ పిల్లలు ఐగుప్తులు చంపుతున్నామని చంపేస్తున్నప్పుడు పంపిస్తాడు కదా కొంతమందిని. ఈ రాజు హేరోదు రాజు వెళ్ళి వాళ్ళు కూడా ఏం చేస్తారు, దగ్గరికి వెళ్ళి ప్రభు ముఖం చూసినప్పుడు రెండు పిల్లలు చంపేయమంటాడు అక్కడ జెరూసలేంలో. అప్పుడు వెళ్ళి ఆ ప్రభువు ముఖం చూడక నీరైపోతారు వాళ్ళు. అప్పుడు సాంబ్రాణి బోళము ఆయనకి సమర్పించి ఇంకొక దారిని వెళ్ళిపోయారు. ఇక్కడ యేసు ప్రభు లేడు అని చెప్పేసి రాజుకి చెప్పేశారు. అంటే అంత ప్రేమించారు వాళ్ళు, వాళ్ళు రక్షింపడ్డారు. అలాగే సిలువ మీద దొంగలు కూడాను నువ్వు నువ్వు రక్షించు, నన్ను రక్షించు, నువ్వు రక్షించుకోవచ్చు కదా అంటాడు ఒకడు. ఆయన దైవ కుమారుడే, మనమురా పాపం చేసామనేటప్పుడు ఆయన చెప్పాడు, నేను పరదేశంలో నువ్వు వెళ్ళేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోను. కానీ అప్పుడు దేవుడు ఓకే అన్నాడు. అనగానే వెంటనే పరలోకం వెళ్ళిపోయాడు. అక్కడ మనం మనసు విప్పి ప్రేమించాలి. ఎంత పాప అనే విషయం కాదు ఇక్కడ. మనం విస్తారంగా ప్రేమించినప్పుడే విస్తారంగాను ప్రా పాపాలు క్షమింపబడతాయి. దేవునికి స్తోత్రం.